తండ్రి అయా నిత్యము కోట్లాది దేవదూతలతో చేరుపుతో కొనియాడబడుతున్న యేసయ్యా మీకు వందనాలు. అయా భూత వర్తమాన భవిష్యత్తు కాలంలో తండ్రి సర్వాధికారి దేవుడు ప్రభువు అయా పరిశుద్ధుడు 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 అని తండ్రి అయ్యా రాత్రి పగళ్ళు కోట్లాది దేవదూతలతో తండ్రి ప్రభువా అయ్యా కొనియాడబడుతున్న యేసయ్యా నీకు వందనాలు. అయ్యా యెహోవా వేలుపుల్లో నీ వంటి వాడు ఎవడు తండ్రి తండ్రి అయ్యా పరిశుద్ధుడి బట్టి తండ్రి ప్రభువా అయ్యా నువ్వు మహనీయుడు తండ్రి. అయ్యా స్తుతి కీర్తన బట్టి నువ్వు పూజార్హుడు యేసయ్యా తండ్రి. అద్భుతం చేయు దేవాన్ని వందనాలు చెల్లిస్తున్న గొప్ప దేవుడా. అల్ఫా ఒమేగా దేవాన్ని వందనాలు తండ్రి. రత్నవరుణ ధవలవరుణ అయ్యా పదివేల మందులకు తుంగ తేజ ముఖం కలిగిన దేవానికి వందనాలు. ఏమిచ్చినా నీ యొక్క రుణం తీర్చలేని తండ్రి ప్రభువా. అయ్యా మంచి సమయం ఇచ్చిన తండ్రి ప్రభువా. అయ్యా తండ్రి ఆరాధన ప్రైమ్ మినిస్టర్ వారిని ఆయన తండ్రి అయ్యా ఏర్పాటు చేసిన తండ్రి ప్రభువా. ఆరాధన రక్షణ పండుగ తండ్రి ప్రభువా. అయ్యా మీ సిద్ధపాటు చేసిన విధానం బట్టి నీకు వందనాలు తండ్రి ప్రభువా. అయ్యా మొదటి ప్రారంభంలో ఉన్న తండ్రి ప్రభువా ఈ ప్రారంభించి మూడు దినముల నుంచి చిత్తం అయితే తండ్రి ప్రభువా. అయ్యా ఒక పాపి రక్షించబడాల పరిశుద్ధాత్మ నీకు వందనాలు. ఈ ప్రాంగణం మండలం తండ్రి ప్రభువా ఈ కాలనీ అందరూ కూడా తండ్రి ప్రభు నిజమైన యేసు దేవుడు యేసు అని తెలుసుకుని తండ్రి అయ్యా రక్షణ పొందే భాగ్యం అయితే కుటుంబ సమేతంగా నిన్ను ఆరాధన చేయబడిన సహాయం చేసి గొప్ప దేవుడా. అయ్యా నీకు వందనాలు చెల్లిస్తూ రాబోతున్న దైవ సేవకుల తండ్రి ప్రభా అయ్యా ఏడింతల అభిషేకంతో నింపిన తండ్రి అయ్యా నువ్వు వాడుకోమని వచ్చిన పరిశుద్ధాన్ని ప్రాణం తండ్రి నీ ఆత్మ నింపిన తండ్రి ప్రభా నీ ఆత్మ కార్యం జరగల పరిశుద్ధాత్మ నీకు వందనాలు. అయ్యా ఒక ఆత్మ రక్షించబడి నీ నామానికి మహిమ కలగ తండ్రి. ఈ భూలోక రాజ్యంలో ఒక పాప రక్షించబడ పరలోక రాజ్యంలో నీ దేవుని నీ దూతల ఘనాభివృద్ధికరం చేస్తున్న తండ్రి. అయ్యా మీరు మా మహిమ పొంద ఘనత పొందిన సహాయం దయచేయమని తండ్రి ప్రభు. నీ గొప్ప కాపుదల ఉంచమని తండ్రి ప్రభు. అయ్యా సహాయం రెండు రోజులు రాబోతున్న దైవ సేవకులు తండ్రి ప్రభు అయ్యా మీ తోడుగా ఉండండి. మూడు రోజుల సేవకులు కూడా వాడుకుని తండ్రి అయ్యా సమస్తం నీ చేతికి అప్పగిస్తున్న తండ్రి ప్రభు. నీ నామానికి మహిమ తెచ్చుకోమని మహిమ ఘనత ప్రభావం మీరు మాత్రమే పొందుకోమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి పొందుకున్నాను పరమ తండ్రి.